చాలాసార్లు అవే మనకి యేసు ప్రభు నమ్ముకున్నాక నిందలు, అవమానాలు, ఇబ్బందులు, ఇరుకులు పాడతారు కానీ హృదయంలో వాటిని అంగీకరించరు. ఈ పాట చాలామంది ఏమంటారు, ప్రొఫెషనల్ సింగర్స్ అంటే ఈ డబ్బులకి పాడేవాళ్ళు కదా సినిమాల్లో, ఆర్కెస్ట్రాలో వాళ్ళు పాట పాడతారు వచ్చి, డబ్బులు ఇస్తే పాడతారు వచ్చి పాడి వెళ్ళిపోతే మనం అబ్బా ఏం పాటలు పాట వాళ్ళు అంటారు. అయితే ఆ పాట యొక్క భావం, ఆ పాటలో ఉండే అర్థం నిజంగా ఆ యొక్క ప్రొఫెషనల్ సింగర్స్ లేక డబ్బులకి పాడేవాడు నిజంగా ఆ పాటను అర్థం చేసుకొని ఆ పాట ఎవరి గురించి పాడుతున్నాడో ఆయన తెలుసుకుంటే వాడి జీవితంలో వాడు ఇంకొకసారి వేరే పాటలు పాడడానికి ఇష్టపడ్డు. నాకు ఒకసారి అనిపిస్తుంది, వీళ్ళకి నిజంగా చర్చిల్లో వాళ్ళు పాడే పాటలు పాడే విశ్వాసాలు ఉండరా? వాళ్ళ చర్చిలో ఆర్కెస్ట్రా వాళ్ళు ఉండరా? వాళ్ళ చర్చిలో మంచి మంచి రాగాలు స్వరాలు ఉండే వాళ్ళు ఉండరా? వాళ్ళు పాడించరు, ఎందుకంటే వాళ్ళు ఫేమస్ సింగర్లు. ఏమళ్ళు వాళ్ళు ఫ్రీ పాడతారా? వాళ్ళు పాడితే పరలోకం దిగి వస్తుందా? వాడు పాడితే దేవుడు లేచి నిలబడతాడా? ఆయన లేచి గంతులేస్తాడా? లేదే. వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఎక్కడ పాడతారు? స్టేజ్ మీద, పెళ్ళిళ్ళ కాడ, పబ్బాల కాడ, అయిపోయినాక అయిపోయా. ఈడ యేసుప్రభు పాడతాడు, అడిగోడు పాడతాడు, ఇడిగోడు పాడతాడు, ఆడిగోడు వాడేమంటే అందరినీ పాడిపోయేవాడు అంతే వాడు. అయితే మనం పాడేది ఒక్కరినే. ఎవరిని?